మనిషి జీవితంలో సంకల్పం, నైతిక విలువలతో సాధన చేస్తే విజయం సాధించవచ్చని ఏపీ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు, ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలోని బంగారి బంటుపల్లిలో గల ప్రముఖ విద్యా సంస్థ ఎన్ఈఆర్ ఎక్సలెన్స్ స్కూల్ యాజమాన్యం ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వర్రావు, ఎన్ తేజ ప్రత్యేకించి ఆ నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన విద్యార్థులందరినీ ఒకే వేదిక వద్దకు తీసుకువచ్చారు. వివిధ అంశాలపై విద్యార్థులకు చాగంటి కోటేశ్వరరావుకు హితబోధించారు. జిల్లాలో తొలిసారిగా ఎమ్మెల్యే ఈశ్వర్రావు చాగంటి వారి ప్రవచనాలను విద్యార్థులందరికీ అందివ్వాలని గత కొన్ని రోజులుగా ఎమ్మెల్యే ఎన్ఈఆర్ స్వయంగా ఉపాధ్యాయులు, ప్రైవేటు విద్యా సంస్థలతో మాట్లాడి వేలాది మంది చేరేలా చేసిన ప్రయత్నం గ్రాండ్ సక్సెస్ అయింది. బ్రహ్మశ్రీ చాగంటితో విద్యార్థులతో ముఖాముఖిలో వేలాది మంది విద్యార్థులతో ఎన్ఈఆర్ స్కూల్ ప్రాంగణం వేదిక కావడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనల మేరకు ఎన్ఈఆర్ చేసిన ఏర్పాట్లతో చాగంటి సంతోషించారు. ప్రేరణాత్మక దివ్య వచనాలతో విద్యార్థులలో ఆత్మవిశ్వాసం నింపేందుకు వేదికైంది. జీవన విలువలు, నైతికత, సంస్కారం, ధర్మబద్ధమైన ఆలోచనలతో కూడిన విద్యయే విద్యార్థి జీవితానికి నిజమైన పునాది అని నిరూపించేలా ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రాంగణం ఒక సాక్షిగా నిలిచింది. ఉత్తరాంధ్రలో ఒక చారిత్రాత్మక విద్యా సంకల్పం నూతన వరవడికి పునాదిగా నిలిచింది. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలనే ఉన్నత సంకల్పంతో ఎచ్చెర్ల శాసన సభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యా ముఖాముఖి కార్యక్రమం మునుపెన్నడూ కనీ విని ఎరుగని రీతిలో ఇరవై ఐదు వేల మందితో దిగ్విజయంగా దేవయజ్ఞంగా సాగడంతో అభినందన వెల్లువెత్తింది. ఈ మహత్తర కార్యక్రమంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు విద్యార్థుల హృదయాలను తాకేలా, వారి జీవితాలకు దారి చూపేలా స్ఫూర్తిదాయకమైన ప్రవచనాలను అందించారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ధర్మనిష్టను నాటేలా అమృత వాక్యాలను అందివ్వగా వేలాది మంది విద్యార్థులు పిన్ డ్రాప్ సైలెన్స్గా అందరూ విన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావును చాగంటి కోటేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. ఇటువంటి నాయకులు సమాజానికి మార్గనిర్దేశకులుగా నిలవడం శుభ పరిణామమన్నారు. ఆధ్యాత్మికవేత్తగా నిలిచిన ఎచ్చెర్ల శాసన సభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ నిత్య జీవితంలో ఎదుర్కొనే సందిగ్ధాలను ధర్మబద్ధంగా పరిష్కరించుకోవాలని బోధిస్తూ మనల్ని మేల్కొలిపి మన ఆలోచనలకు దిశనిచ్చే అసాధారణ శక్తిగా నిలిచిన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు లాంటి మహనీయులు మన ముందు ఉండడం మనందరి అదృష్టమన్నారు. N E R school of excellence director Nadukuduti Teja సారథ్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ పాల్గొన్నారు. చాగంటి కోటేశ్వరరావు ఏమన్నారో ఆయన మాటల్లో.
తాపత్రయపడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా జీవితంలో అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళారు. చిన్నతనంలో కష్టపడడం అలవాటైతే పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఏ పని చెయ్యాలన్నా కష్టపడి చెయ్యడం అన్నది అలవాటు అవుతుంది. కష్టపడకుండా మనం తేలికగా సంపాదిద్దాం, కష్టపడకుండా మనం ఎప్పుడూ సుఖంగా గడిపేద్దాం అన్న ఆలోచన. సముద్రాన్ని దాటి లంకాపట్టణానికి వెళ్ళారు. నూరు యోజుల సముద్రాన్ని దాటి వెళ్ళడము అంటే అది అంత తేలికైన విషయం కాదు. ఆయన ఎంత కష్టపడితే, ఎంత స్వార్థత్యాగం చేస్తే, గుక్కెడు మంచినీళ్లు తాగారని కానీ, ఒక పండు తిన్నారని కానీ, లేదా వండిన పదార్థం ఏదైనా అన్నం కానీ కూర కానీ పచ్చడి కానీ తిన్నారని కానీ రామాయణంలో కనపడదు. అంత కష్టపడి వెతకడమే ప్రయోజనంగా, సీతమ్మ దర్శనమే ప్రయోజనంగా ఆయన కష్టపడి వెతికితే ఆయనకి సీతమ్మ దర్శనమైంది. ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళండి, రహదారుల పక్కన హనుమ యొక్క మూర్తులు కనపడతాయి. ఆయన అంత గౌరవాన్ని పొందారు అంటే అంత కష్టపడ్డారు కాబట్టి. చదువుకుని ఎంత మందికి ఉపయోగపడుతూ ఉంటాడో ఆయన చిత్రపటాన్ని తీసుకొచ్చి అందరి ఇంట్లో పెట్టుకుంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆయన చిత్రపటం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఆయన్ని చూసేటప్పటికి మనం విలువలతో బ్రతకడం మనకు అలవాటు అవుతుంది. ఒక వ్యక్తి అందం కాలంలో క్షీణించిపోతుంది, కానీ ఎంత వృద్ధుడైపోయినా చదువుకున్న వ్యక్తి యొక్క విలువ మనం లేదు. ఆఖరి ఊపిరి కూడా నేను ఈ దేశంలో పిల్లలకి మంచి మాట చెప్తూ జారి నేను పడిపోతే నాకు అంతకన్నా గౌరవం లేదని పిల్లలకి చెప్తూ చెప్తూ మోక్షం దగ్గర జారి.